Hi friends, welcome to Depika Reviwes. Megha Sandesam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. కృష్ణప్రసాద్ భూమికి ఫోన్ చేయగానే, మీరు చెప్పింది కరెక్టే మోయా, కానీ బావ అత్తయ్య దగ్గర నుంచి అడుగు కూడా కదలట్లేదు. రాత్రి కూడా ఆ షూటర్ హాస్పిటల్కు వచ్చాడు, శారద అత్తయ్యను చంపాలని ప్రయత్నం చేశాడు అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. ఇక కృష్ణప్రసాద్ షాక్లో ఉండి, అమ్మ భూమి ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అవును మావయ్య, నేను బాబా మెడిసిన్స్ తీసుకొద్దామని మెడికల్ షాప్ దగ్గరకు వెళ్ళినప్పుడు ఆ షూటర్ వచ్చాడు. దగ్గరలో మేమెవరూ లేకపోవడంతో అత్తయ్యను చంపాలని ప్లాన్ చేశాడు. కానీ అనుకోకుండా ఆ సమయానికి నేను అక్కడికి వెళ్ళాను మావయ్య అని భూమి జరిగిందంతా కూడా కృష్ణప్రసాద్కి చెప్తూ ఉంటుంది. అమ్మ భూమి, నాకు శారదను చూడాలనిపిస్తుంది. శారదను ఒకే ఒక్కసారి చూసే అవకాశం నాకు కల్పించమ్మా ప్లీజ్ అని చెప్పి కృష్ణప్రసాద్ బ్రతిమలాడుతూ ఉంటాడు. అది కాదు మావయ్య, బావ అక్కడ ఉన్నప్పుడు మీరు వస్తే బావ కోప్పడతాడు కదా అని చెప్పి భూమి అంటుంది. ఎలాగో ఒకలా గగన్ అక్కడి నుంచి బయటకు పంపించేయమ్మా, ఒక్కసారి శారదను చూసి వెళ్ళిపోతానమ్మా ప్లీజ్, నా వల్ల కావట్లేదు. శారద అలాంటి పరిస్థితిలో ఉంటే నేను బయట ఇలా ఉండటం నాకు అస్సలు నచ్చట్లేదు, ప్లీజ్ అమ్మా భూమి అని చెప్పి కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటే, సరే మావయ్య మీరు అక్కడే వెయిట్ చేయండి, నేను నా ప్రయత్నం చేస్తాను అని చెప్పి భూమి ఫోన్ కట్ చేస్తుంది. ఇక కాసేపు ఆలోచిస్తుంది. ఇక మరోవైపు డాక్టర్లు శారదను చెక్ చేయడం కోసం వస్తారు. డాక్టర్లు శారదను చెక్ చేసి వెళ్తూ ఉండగా, డాక్టర్ మా అమ్మ పరిస్థితి ఇప్పుడు ఎలా ఉంది అని గగన్ అడుగుతూ ఉంటాడు. మీరు తీసుకొచ్చినప్పుడు ఎలా అయితే ఉందో ఇప్పుడు కూడా తన పరిస్థితి అలానే ఉంది. 24 గంటలు అనుకున్నానే కానీ 48 గంటలు గడిస్తే గానీ ఆవిడ సిచ్యువేషన్ ఏంటన్నది చెప్పలేము అని చెప్పి డాక్టర్లు చెప్తూ ఉంటారు. ప్లీజ్ డాక్టర్, మా అమ్మను ఎలాగైనా బ్రతికించండి అని చెప్పి గగన్ బ్రతిమలాడుతూ ఉంటాడు. ప్రాణం పోసే డాక్టర్లమండి మేము, మాకు వీలైతే కనుక ఖచ్చితంగా ప్రాణాన్ని పోస్తామే కానీ తీసేయం కదా అని చెప్పి డాక్టర్లు చెప్తూ ఉంటారు. అది కాదు డాక్టర్ అని చెప్పి గగన్ అంటూ ఉంటే, ప్లీజ్ అర్థం చేసుకోండి అని చెప్పి డాక్టర్ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక భూమి జ్యూస్ తీసుకొని గగన్ దగ్గరకు వచ్చి, బావా నువ్వు చాలా నీరసంగా ఉన్నావు, జ్యూస్ తాగు బావా అని చెప్పి అంటూ ఉంటుంది. నాకు ఆకలిగా లేదు, ఏమీ వద్దు, అమ్మ కళ్ళు తెరిచిన తర్వాతే నేను ఏమైనా తింటాను భూమి అని చెప్పి గగన్ అంటాడు. అత్తయ్య కళ్ళు తెరిచేసరికి నువ్వు నీరసంగా ఉంటే అత్తయ్య బాధపడుతుంది కదా బావా, ప్లీజ్ కొంచెం జ్యూస్ తాగు అని చెప్పి భూమి జ్యూస్ని గగన్ దగ్గరకు తీసుకెళ్ళి గగన్కి తాపించాలని ప్రయత్నం చేస్తూ ఉంటే జ్యూస్ గగన్ మీద ఒలికిపోతుంది. ఛీ, ఏంటి భూమి ఇలా చేశావు అని చెప్పి గగన్ అంటాడు. సారీ బావా అని భూమి చెప్తూ ఉంటే, సరే నేను ఇంటికి వెళ్ళి షర్ట్ చేంజ్ చేసుకొని వస్తాను, అప్పటి వరకు నువ్వు అమ్మ దగ్గర నుంచి ఎటు వెళ్ళొద్దు, అమ్మకు ప్రమాదం పొంచి ఉందని నీకు తెలుసు కదా అని చెప్పి గగన్ అంటూ ఉంటే, తెలుసు బావా, నువ్వు వెళ్ళి షర్ట్ మార్చుకొని రా బావా అని భూమి చెప్పడంతో ఇక గగన్ శారద నుదిటిపై ముద్దు పెట్టి వెంటనే ఇంటికి బయలుదేరతాడు. అమ్మయ్య, ఎలాగో ఒకలా బావనిక్కడి నుంచి పంపించేశాను, ఇక మామయ్యను లోపలికి రమ్మని ఫోన్ చేయాలి అని భూమి మనసులో అనుకొని వెంటనే కృష్ణప్రసాద్కి ఫోన్ చేస్తుంది. అమ్మ భూమి, గగన్ వెళ్ళిపోయాడా? నన్ను రమ్మంటావా శారదను చూడటానికి అని చెప్పి కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటాడు. ఇప్పుడే బావపై జ్యూస్ పోశాను, బావ షర్ట్ మార్చుకొని వస్తానని వెళ్ళాడు, మీరు త్వరగా రండి మావయ్య, బావ షర్ట్ మార్చుకొని వచ్చేసరికి మీరు అత్తయ్యను చూసి వెళ్ళిపోవాలి అని భూమి చెప్పడంతో సరే మా భూమి అని చెప్పి కృష్ణప్రసాద్ కంగారుగా హాస్పిటల్లోకి వస్తాడు. రండి మావయ్య రండి అని చెప్పి భూమి అంటుంది. ఇక కృష్ణప్రసాద్ సజీవంగా పడి ఉన్న శారదను చూసి ఏడుస్తూ ఉంటాడు. మావయ్య కంట్రోల్ your self మావయ్య అని భూమి చెప్తూ ఉంటుంది. అమ్మ భూమి, నా శారదమ్మ, నా శారద అని చెప్పి కృష్ణప్రసాద్ ఏడుస్తూ ఉంటాడు. భూమి కాసేపు నువ్వు బయటికి రా భూమి, నాన్న తనివి తీరా పెద్దమ్మను చూసుకొని ఏడుస్తాడు అని చెప్పి చెర్రీ చెప్తూ ఉంటాడు. ఇక భూమి చెర్రీ ఇద్దరు కూడా హాస్పిటల్ బయట వెయిట్ చేస్తూ ఉంటే ఇక కృష్ణప్రసాద్ శారద చేతిని పట్టుకొని, శారద అసలు నిన్ను షూట్ చేయాల్సిన అవసరం ఎవరికి ఉంది శారద? నువ్వు కనీసం చీమకైనా కూడా హాని తలపెట్టవు కదా, నీ అంత మంచిదాన్ని షూట్ చేయాలని వాళ్ళకు ఎలా అనిపించింది శారద? అసలు నిన్ను షూట్ చేయాల్సిన అవసరం ఎవరికుందో అర్థం కావట్లేదు అని చెప్పి కృష్ణప్రసాద్ ఏడుస్తూ ఉంటాడు. ఆ దేవుడితో పోరాడైనా నిన్ను బ్రతికించుకుంటాను శారద అని చెప్పి కృష్ణప్రసాద్ దగ్గరలో ఉన్న చాక్ తీసుకొని తన వేలుని కట్ చేసి తన వేలు నుంచి రక్తం వస్తూ ఉంటే శారద నుదిటిపై పెడతాడు. శారద, నీకు నేనున్నాను, నీకోసం నేను ఏమీ చేయలేకపోయాను, కానీ నిన్ను బ్రతికించుకుంటాను శారద అని చెప్పి కృష్ణప్రసాద్ శారద స్పృహలో లేకుండా ఉంటే చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే గగన్ హాస్పిటల్లోకి వస్తూ ఉంటాడు. గగన్ని భూమి చెర్రి చూసి కంగారు పడుతూ ఉంటారు. బావొస్తున్నాడు, ఇప్పుడు లోపలికి వెళ్తే లోపల మామయ్య ఉన్నాడు అని చెప్పి భూమి టెన్షన్ పడుతూ ఉంటే అప్పుడే గగన్ వచ్చి, భూమి నీకేం చెప్పాను, అమ్మ దగ్గర నుంచి కదలొద్దని చెప్పాను కదా, నువ్వు బయట ఏం చేస్తున్నావు అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. అది బావా అది అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఏంటి అది ఇది అంటున్నావు, అడ్డు తప్పుకో, నేను అమ్మను చూడాలి అని చెప్పి గగన్ అంటాడు. ఒక్క నిమిషం ఆగు బావా అని చెప్పి భూమి అంటుంది. ఏంటి అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. కాదు బావా, అత్తయ్యకు అత్తయ్యకు అని చెప్పి భూమి అంటూ ఉంటే అమ్మకేమైంది అని చెప్పి గగన్ అంటాడు. ఏం కాలేదు బావా అని చెప్పి భూమి కంగారు పడుతూ ఉంటుంది. మీ ఇద్దరి మొహంలో కంగారు కనిపిస్తుంది, నేను వెంటనే అమ్మను చూడాలి అని చెప్పి గగన్ డోర్ ఓపెన్ చేసేసరికి లోపల కృష్ణప్రసాద్ ఉంటాడు. కృష్ణప్రసాద్ని చూసిన గగన్, నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి అని చెప్పి అడుగుతూ ఉంటాడు. రే గగన్, అలా మాట్లాడకురా, శారద నా ప్రాణం రా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటాడు. ప్రాణం కాబట్టేనా ఆ రోజు మమ్మల్ని నడి రోడ్డు మీద వదిలేసి వెళ్ళిపోయా అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. ఒరే గగన్, ఆ రోజు పరిస్థితులు వేర్రా అని కృష్ణప్రసాద్ అంటాడు. ఎప్పటికప్పుడు పరిస్థితులు మారుతూనే ఉంటాయి, నీకు డబ్బు మాత్రమే ముఖ్యం, అందుకే ఆ రోజు మమ్మల్ని మా దగ్గర డబ్బు లేవని నడి రోడ్డు మీద వదిలేసి డబ్బున్న వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయావు అని చెప్పి గగన్ అంటాడు. ఒరే గగన్, ఇంకెప్పుడు అర్థం చేసుకుంటావురా, మీరన్నా మీ అమ్మన్నా నాకు చాలా ఇష్టం రా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటాడు. నీ కళ్ళబొల్లి మాటలు ఎవరు కూడా నమ్మటానికి ఇక్కడ లేరులే కానీ ఇక బయలుదేరు అని చెప్పి గగన్ అంటాడు. ఒరే గగన్ అది కాదురా అని కృష్ణప్రసాద్ అంటూ ఉంటే మర్యాదగా నడుస్తావా లేకపోతే మెడపట్టి బయటికి గెంటమంటావా అని చెప్పి గగన్ అంటాడు. నానా రా నానా, అన్నయ్య కోపం మీద ఉన్నాడు, వెళ్దా రండి నానా అని చెప్పి చెర్రీ కృష్ణప్రసాద్ని తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. భూమి ఆయన ఎందుకు వచ్చాడు ఇక్కడికి? నువ్వే పిలిపించావా? కావాలని నా పైన జ్యూస్ పోసి నేను ఇక్కడి నుంచి బయటకు వెళ్ళేలా చేశావా అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. అదేం లేదు బావా అని చెప్పి భూమి అంటుంది. నన్ను నమ్మొచ్చా అని గగన్ అడుగుతూ ఉంటే నిజం బావా, నాకేం తెలీదు బావా, మామయ్య అనుకోకుండా వచ్చాడు అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. సరే పూర్ణి ఎక్కడుందో పిలు అని చెప్పి గగన్ అంటాడు. ఇక భూమి పూర్ణిని వెళ్ళి పిలుచుకొస్తుంది. ఏంటన్నయ్య అని చెప్పి పూర్ణి అడుగుతూ ఉంటుంది. అమ్మ పూర్ణి, ఇల్లంతా కూడా చిందరవందరగా ఉంది, నువ్వు భూమి వెళ్ళి ఇల్లు శుభ్రం చేయండి అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. అది కాదన్నయ్య, నాకు అమ్మను వదిలి వెళ్ళటం ఇష్టం లేదన్నయ్య అని పూర్ణి చెప్తూ ఉంటే అమ్మ దగ్గర నేనుంటాను, కంటికి రెప్పలా కాపాడుకుంటాను, మీరిద్దరూ వెళ్ళి ఇల్లు శుభ్రం చేసిరండి అని చెప్పి గగన్ చెప్తూ ఉంటే సరే బావా జాగ్రత్త, రా పూర్ణి వెళ్దాం అని చెప్పి భూమి పూర్ణి ఇద్దరూ కలిసి శారద ఇంటికి వెళ్తారు. ఇక మరోవైపు అపూర్వ రూమ్లో కూర్చొని అబ్బా అమ్మా అని చెప్పి మూలుగుతూ ఉంటుంది. అప్పుడు గోరింటాకు అపూర్వ దగ్గరకు వెళ్ళి అమ్మాయి ఏమైంది, జ్వరం ఏమన్నా వచ్చిందా ఏంటి అలా మూలుగుతున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అది కాదు పిన్ని, ఆ శారదను ఈ లోకంలో నుంచి పంపించేద్దామని పాయిజన్ ఇంజెక్ట్ చేద్దామని పాయిజన్ ఇంజెక్షన్ తీసుకొని హాస్పిటల్కు వెళ్ళాను. అక్కడ భూమి నేనని తెలియకుండానే నన్ను కొట్టేసింది పిన్ని, ఒళ్ళంతా హూనం చేసింది అని చెప్పి గోరింటాక్కి అపూర్వ చెప్తూ ఉంటుంది. అమ్మాయి నువ్వని చెప్పకపోయావా, నిన్ను కొట్టకుండా ఉండేది కదా అని చెప్పి గోరింటాకు అడుగుతూ ఉంటుంది. నేనని చెప్పుంటే కొట్టడం కాదు చంపేసేది అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటే అది కూడా నిజమేనమ్మాయి అని చెప్పి గోరింటాకు అడుగుతూ ఉంటుంది. అయితే శారద కళ్ళు తెరుస్తుందన్నమాట, నీ గురించి అన్ని విషయాలు బయట పెట్టేస్తుందన్నమాట అని చెప్పి గోరింటాకు చెప్తూ ఉంటే పిన్ని అస్సలే టెన్షన్లో ఉన్నాను, ఇంకా నువ్వు ఇరిటేట్ చెయ్యకు, శారద కళ్ళు తెరిచినా కూడా నిజం చెప్పకుండా నేను చేస్తాను అని చెప్పి అపూర్వ అంటుంది. ఏం చేస్తావమ్మాయి అని గోరింటాకు అడుగుతూ ఉంటుంది. నా ప్లాన్లు నా స్కెచ్లు నాకు ఉంటాయిలే పిన్ని, నువ్వు నన్ను టెన్షన్ పెట్టకుండా ఇక్కడి నుంచి వెళ్ళు అని అపూర్వ చెప్పడంతో సరే అమ్మాయి, నీ చేతి కింద నీళ్లు తాగేదాన్ని, నీ ప్రాణంతో పాటు నా ప్రాణం కూడా పోతుందని ఆలోచించి ఏ పని చేసినా కూడా చెయ్యమ్మాయి అని గోరింటాకు చెప్తూ ఉంటే పిన్ని నువ్వు ఇప్పుడు ఇక్కడి నుంచి వెళ్ళకపోతే నిన్ను చంపేస్తాను అని చెప్పి అపూర్వ అనటంతో వద్దులే అమ్మాయి, నువ్వు బాగా కోపం మీద ఉన్నావు, నేను వెళ్తాను అని చెప్పి గోరింటాకు అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక భూమి పూర్ణి ఇద్దరు కూడా ఇంటికి వచ్చి శారదను షూట్ చేసిన దగ్గర రక్తం చూసి ఏడుస్తూ ఉంటారు. ఒకరికొకరు ధైర్యం చెప్పుకుంటూ ఉంటారు.
వదిన ఇల్లు చూస్తే చాలా భయమేస్తుంది అని పూర్ణి అంటూ ఉంటే, పూర్ణి నువ్వు వెళ్ళి రూమ్లో రెస్ట్ తీసుకో, నేను ఇల్లు శుభ్రం చేస్తాను అని చెప్పి భూమి అంటుంది. వద్దులే వదిన, నువ్వు ఒక్కదానివి ఎంత పనైనా చేస్తావు, ఇద్దరం కలిసే చేసుకుందాము, నేను ఇల్లు ఊడుస్తాను, నువ్వు తుడుచుకొని రా వదిన అని చెప్పి పూర్ణి చెప్తూ ఉంటే, సరే పూర్ణి నీ ఇష్టం అని చెప్పి భూమి అంటుంది. ఇక పూర్ణి ఇల్లు ఊడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే భూమి ఇంట్లో చల్ల చెదురుగా పడ్డ వస్తువులన్నీ కూడా తీసి పక్కన పెడుతూ ఉంటుంది. అప్పుడు సోఫా కింద కెమెరా కనిపిస్తూ ఉంటుంది. ఏంటిది, ఏదో సోఫా కింద ఉందే అని చెప్పి భూమి తీసుకొని చూస్తూ ఉంటుంది. అప్పుడు పూర్ణి భూమి దగ్గరకు వచ్చి, భూమి ఇది నీకెక్కడ దొరికింది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఈ సోఫా కింద దొరికింది పూర్ణి, సామాన్లన్నీ కూడా చిందరవందరగా ఉన్నాయని సర్దుతుంటే సోఫా కింద దొరికింది అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. ఓ ఇది అన్నయ్యది, అన్నయ్య భద్రంగా దాచుకున్నాడు, ఇలా ఇవ్వు అని చెప్పి పూర్ణి తీసుకుంటుంది. మీ అన్నయ్యదైతే నేను చూడకూడదా పూర్ణి, ఇలా ఇవ్వు అని చెప్పి భూమి తీసుకుంటుంది. ఇది అసలు ఏమై ఉంటుంది, ఇందులో ఏమున్నాయి, మీ అన్నయ్య ఎందుకు దీన్ని భద్రంగా దాచిపెట్టాడు అని చెప్పి భూమి పూర్ణిని అడుగుతూ ఉంటుంది. ఏమో నాకు తెలీదు, అన్నయ్య ఇష్టంగా తెచ్చుకున్న టెడ్డీ బేర్ ఉంది కదా, అందులో ఇది దొరికిందంట అని చెప్పి పూర్ణి చెప్తూ ఉంటుంది. ఆ టెడ్డీ బేర్ నాకు అమ్మ ఇచ్చిన బహుమతి కదా అని చెప్పి భూమి ఆలోచిస్తుంది. అందులో ఇది దొరికిందంటే ఖచ్చితంగా ఇందులో ఏదో ఒక ఆధారం ఉండే ఉంటుంది అని భూమి మనసులో అనుకొని కెమెరాని అటు ఇటు నొక్కుతూ ఉంటుంది. అందులో శోభచంద్రను అపూర్వ దారుణంగా చంపటం చూస్తూ ఉంటుంది. అది చూసి భూమి షాక్లో కెమెరాని విసిరి కొడుతుంది. ఏమైంది భూమి, ఎందుకు కెమెరాని అలా విసిరేశావు అని చెప్పి పూర్ణి అడుగుతూ ఉంటుంది. పూర్ణి అందులో మా అమ్మను అపూర్వ చంపటం ఉంది అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. ఏది ఇలా అందుకో అని చెప్పి పూర్ణి అంటూ ఉంటే భూమి కెమెరా తీసుకొచ్చి పూర్ణికి అందులో ఉన్న వీడియో అంతా చూపిస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.